హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చక్క పొద్దు పొద్దున్నే మనం మంచి వీడియోలు చేసుకుంటూ హ్యాపీగా హార్వెస్ట్లు చేసుకుంటూ మొక్కలు కేరింగ్ చెప్పుకుంటూ మంచిగా మన వీడియోలు చేసుకుంటున్నాం. మీరు చక్కగా చక్కగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. కొత్తగా మొట్టమొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మంచి ఆకుకూరల వీడియో అండి. ఆకుకూరలు సమ్మర్లో మంచిగా వస్తాయి. మీరు అసలు కొన్ని విత్తనం పెట్టినవి పెట్టనివి అన్నీ కూడా మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకనేసి అంటే మనకి చక్కగా ఎక్కువగా పశువుల ఎరువు వాడతాము, జీవామృతం వేస్తాం కాబట్టి మంచిగా వస్తూ ఉంటాయి. అందులో భాగంగా నేనైతే ఒక విత్తనం వేసిందే ఒక మంచి ఒక రేర్ కలెక్షన్ ఆకుకూర ఉంది, చూపిస్తాను రండి. ఇదిగోండి, ఇది తోటకూర వెరైటీ అనుకుంటున్నాను. నేను మ్యాడ్ గార్డెనర్ మాధవి గారి ఫామ్కి వెళ్ళినప్పుడు మేడం ఇచ్చారు కొన్ని విత్తనాలు. నాకైతే మాత్రం ఇది ఇలా వెరైటీగా ఉందండి. కాండం చూసారా ఎలా ఉందో, ఈ కాండం చూసారా ఎలా ఉందో, రెడ్గా చక్కగా. నాకైతే డబల్ కలర్ కాంబినేషన్తో ఉంది. ఇంతకుముందు మా వీడియోలో మీరు ఆకుకూరలు ఎన్ని రకాలు మా గార్డెన్లో ఉన్నాయో కూడా చూసి అసలు నాకు కూడా తెలియదండి. ఏదో ఒక ఆకుకూర కనిపిస్తుంది, పట్టుకెళ్తాం, వాడేస్తుంటాం, అయిపోతూ ఉంటుంది కదా. చాలా రకాలు ఉన్నాయి. అందులో ఏదో కలెక్షన్ దొరికింది. దీని పేరైతే మాత్రం ఏ తోటకూర అంటారని తెలిస్తే మాత్రం మీరు చక్కగా కామెంట్ చేయండి. నేనైతే మాత్రం దీన్ని డబల్ కలర్ తోటకూర అని పేరు పెట్టుకున్నాను. దీనికి ఇంకేదో పేరు శాస్త్రీయ నామం ఉండే ఉంటుంది, తెలిస్తే మాత్రం తప్పకుండా చెప్పండి. చూ చూసారు ఎలా ఉందో, చక్క చాలా చాలా అందంగా ఉందండి. డబల్ కలర్ అండి, అది రెడ్ గ్రీన్ కాంబినేషన్తో ఉండడం అసలు తెలిసిందల్లా మనకి. ఇదిగోండి ఇలాగా వైట్తో ఇలాగా మనకి పచ్చని తోట, పెరుగు తోటకూర, ఎర్ర తోటకూర, కొయ్య తోటకూర చాలా రకాలు చూపించాను. ఇది మాత్రం ఒక రేర్ కలెక్షన్ నాకు దొరికింది. అయితే ఇప్పుడు ఏంటంటే ఈరోజు హార్వెస్ట్ ఆకుకూరలు కూడాను, ఆకుకూరలు హార్వెస్ట్ డైలీ నేను ఒక్కదాన్నే చేస్తూ ఉంటాను కదా, మీరు అందరూ చూస్తుంటారు. అయితే ఈరోజు మా అక్కతో కలిపి మీరు హార్వెస్ట్ చూద్దరు కానీ అక్క కూడా వచ్చి రెడీ రెడీగా ఉన్నారు. అసలు మా అక్క అంటే ఒకసారి పరిచయం చేసిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. హాయ్,
Hi, how are you?
ఇదిగోండి మా అక్క, సొంత అక్క. అంటే నాకు మనకి గార్డెనింగ్లో చాలామంది అక్కలు, చెల్లెళ్ళు, కూతుర్లు, వదిన్లు, మన గార్డెనింగ్లో చాలామంది దేవుడిచ్చిన అక్క చెల్లెలు వదిలు ఉన్నారు కదా. అమ్మ నాన్న ఇచ్చిన అక్క అనమాట. నాకు ఒక అన్నయ్య, ఒక అక్క, నేను, మేము ముగ్గురు అనమాట. ఈరోజు నేను ఎప్పుడు మా ఫ్యామిలీని పరిచయం చాలాసార్లు చేశాను. నేను ఎక్కడ టూర్లకు వెళ్ళినప్పుడు, క్యాంపులకు వెళ్ళినప్పుడు, అలాగే మా పిల్లలు, మనవలు, కూతురు, అల్లుడు, కొడుకు, కోళ్ళు అన్నీ కూడా ఈరోజు అక్కను పరిచయం చేశాను. అక్కతో కొన్ని ముచ్చట్లు హార్వెస్ట్ చేసుకుంటూ ముచ్చట్లు మేము చెప్పుకుందామండి. అక్క గురించి అయితే అక్క ఎక్కడ ఉంటున్నారు, ఏంటి అక్క పేరు అన్నీ కూడా అక్కే చెప్తారు, నేను చెప్పను.
మాది విజయనగరంలో, మాది ఇద్దరం ఒకే ఊర్లో ఉంటున్నాం.
ఇద్దరం ఒకే ఊరు.
మా చెల్లి యూట్యూబర్గా చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో మా చెల్లి ఇంకా ఎక్కువ సబ్స్క్రైబ్ చెయ్యండి. హాయ్ మా చెల్లి యూట్యూబర్లకు అందరికీ హాయ్ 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 హాయ్.
అక్క ఎంతకు పేరు చెప్పడం మర్చిపోయారు.
నా పేరు సత్యవతి.
అక్కకి అక్క కూడా చక్కగా ముగ్గురు పిల్లలు, వెల్ సెటిల్డ్ పిల్లలందరూ కూడా హ్యాపీగా అందరం ఆ ఊర్లోనే ఉన్నాము. కలవడం తక్కువ, ఎవరు బిజీ వాళ్ళది అయిపోతుంది. ఈరోజు వీడియోలో కలిసాము, మీరు కూడా ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఓకే అండి, అయితే ఈరోజు మంచి ఆకుకూరలు అయితే హార్వెస్ట్ ఉంది, చూసేద్దాం రండి. ఇంకా ఆలస్యం చేయకుండా హార్వెస్ట్ చేసేద్దాం. చెప్పాను కదండి తోటకూరని, ఒక రేర్ కలెక్షన్ తోటకూర అని ఈరోజు మా గార్డెన్లో ఫస్ట్ టైం నేను ఏదైతే హార్వెస్ట్ చేయడం, దాని పేరేమో తెలిస్తే మీరు మాత్రం కొంచెం కామెంట్ చేయండి. ఇలా ఇద్దరం కలిపి ఇంక మొత్తం ఈరోజు తోటకూర పొన్నగంటి కొన్ని కుండీల్లోనైనా తగ్గిద్దామనేసి స్టార్ట్ చేసామండి. ఎందుకంటే అన్నింటిలో కూడా వచ్చేసింది. చెప్పాను కదా ఎండిపోయిన మొక్కలన్నీ నేను ఎప్పటికప్పుడు వేసేస్తూ ఉంటానండి. కంపోస్ట్లోనే కానీ తర్వాత ఇలాగా కుండీల్లో నేను ఇలాగ ఇక్కడ సిలోని బచ్చలి ఇది ఒకటి ఉంది చూస్తారు, పిప్పళ్ళు, దీని మీద ఒక వీడియో చేస్తాను. ఇది ఒక మంచి మెడిసినల్ ప్లాంట్, దీని మీద కూడా ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను, అది ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. అలాగే మొత్తం అడవిలా ఉంటాయి ప్రతి చిన్న కుండీ కూడా చేయి పడ్డానికి నాకు ప్రత్యేకంగా మల్చింగ్ చేయడానికి కూడా అవకాశం లేకుండా ఇలా ఆకుకూరలతో కప్పబడి ఉంటాయి మొక్కలన్నీ కూడాను. అయితే కొంచెం తగ్గిద్దాము అనేసి కొంచెం ఈరోజు హార్వెస్ట్ పొన్నగంటి ప్లస్ తోటకూర. ఒక్కొక్క కుండీలో ఎంత వస్తుంది, ఎంత లేతగా, ఎంత ఫ్రెష్గా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది, ఎంత గ్రీన్గా ఉంది చూడు. ఇది కరివేపాకు కుండీ అండి, పెద్ద డ్రమ్లో పెట్టాం కరివేపాకు. సంవత్సరం మొత్తం మనకి హెవీగా కావాలి కదా, డైలీ మూడు పూట్ల వాడేది కరివేపాకు కదండి. అందుకు ఒక మంచి డ్రమ్లో పెడదామని దీనిలో మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెడితే నేనున్నాను అనుకొని మంచిగా పొన్నగంటి భయంకరంగా అసలు ఒక్కొక్కటి నాలుగు మీటర్లు పొడవు పెరుగుతుందండి. దాన్ని చక్కగా నేను ఎప్పటికప్పుడు కోస్తున్నా కూడా ఇంత ఇంత వస్తుంటుంది అనమాట. ఇంత ఇంత రావడం వల్ల నేనైతే అందరికీ ఎవరెవరికి ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా, నిలవ పచ్చడి పెట్టాలన్నా, కారపొడిని చేసుకోవాలన్నా, లేకపోతే హాస్టల్కి ఏదే స్కూల్కి ఇవ్వాలన్నా, లేకపోతే ఆశ్రమాలకి ఇవ్వాలన్నా నాకు నాకైతే సరిపోతుంది. అందుకు దీనికి సంతోషించాలో బాధపడాలో తెలియదు, చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది పొన్నగంటి మాత్రం చాలా విపరీతంగాను. ఇలా ఇద్దరం కూడా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ మంచి మంచిగా హార్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇంతకీ అక్క అయితే మాత్రం మంచి టైలర్ అండి, చక్కగాను. ఇప్పుడు ఎప్పుడు ఎయిటీ ఫైవ్ నుంచి తను టైలర్ అనమాట, మంచి టైలరు. మాకు మాకు అందరికీ కూడా మంచిగా కుట్టేవారు. అయితే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల తను ఒక్కటే కుట్టుకుంటూ మిగతా ఇప్పుడు బయటకి ఏం కుట్టడం లేదు. మంచి టైలర్ అక్క అయితే, హౌస్ వైఫ్ అయితే కాదు, మంచి టైలరు. ఇలా ఈ విధంగా చక్కగా గార్డెన్లో ఉన్న <laughs> టమాటాలు ఇవి లాస్ట్ టమాటా అండి అదైతే మాత్రం టమాటాలు అవి ఇవి అన్నీ టేస్ట్ చేస్తూ ఈ ఆకుకూరల గురించి ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ, ఇది చక్రాంతం ఆకుకూర ఎలా వాడుకోవాలి అది ఇది అసలు అంటే ఇప్పుడు మార్కెట్లో లేవు, భలే పండిస్తున్నావు, ఇవన్నీ వెరైటీస్ అన్నీ చూడగలుగుతున్నాము. వీడియో రోజు తను నా వీడియోలు చూస్తారనమాట. చూసి ఈరోజు వీడియోలో ఉన్న డౌట్స్ అన్నీ చూ చూసి అడిగి తెలుసుకుంటే ఈ విధంగా అయితే మంచి మంచిగా హార్వెస్ట్ చేసి ఎంత మోపు వచ్చిందో చూసారు కదా, ఇంత ఎక్కువ వచ్చిందండి ఆకుకూర అయితే మాత్రం. ఇంకా తోటకూర కూడా కోద్దాం కొంచెం అనుకొని వచ్చాము. తోటకూర దగ్గర ఐదారు రకాలు ఉంది కదా నా దగ్గర. మీరు మొన్న వీడియోలో చూసారు, మాకు తెలియకుండానే ఎన్ని రకాల ఆకుకూరలు ఉంటాయో మన గార్డెన్లో అనేసి. ఎక్కువగా రెడ్ తోటకూర, పెరుగు తోటకూర, ఇది మనకి ఎండిపోయిన మొక్కలు పడేస్తూ ఉంటాం, చచ్చిపోయిన మొక్కలు అవి వాటి నుంచి విత్తనాలు తయారయ్యి ఎంత ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట.
కాబట్టి విత్తనం పెట్టకుండానే మన కుప్పలు తెప్పలుగా ఆకుకూరలు అని ఈ గార్డెన్ చూసి ఈ గార్డెన్లో ఉన్న ఆకుకూరలతో రోజుకు నాలుగు కుటుంబాలు బతకొచ్చు <laughs> అనేసి అన్నారు అక్క అయితే మాత్రం. ఈ విధంగా ఉంటాయన్నమాట. అందుకు మీరైతే మాత్రం మనం మంచిగా లిక్విడ్స్ ద్రావణాలు ఇస్తూ ఉంటే కింద ఆకుకూరలు పైన మొక్కలు కలిపి పెరుగుతుంది, బలం సరిపోతుంది. అదే ఇప్పుడు మరి మామూలుగా మన పోషకాలు తక్కువ ఇచ్చామనుకోండి, పై మొక్క సరిగా పెరగదు, కింద ఆకుకూరలు కూడా సరిగా పెరగవు అనమాట. అందుకు మీరు కంపల్సరీగా మనం ఇచ్చే పోషకాల మీద కూడా మనం హ్యాపీగా ఎక్కువ మైండ్ పెట్టాలి. చూసారు పైకి తీగ జాతులన్నీ ఫుల్గా ఎక్కుతున్నాయి, కిందంతా ఆకుకూరలు విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇది మా గార్డెన్లో ఈ విధంగా ఉంటాయి అన్నీ కూడాను. ఈసారి ఈ విధంగా చూపించడానికైతే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఆ ఏదో ఒక మొక్క గురించి చూపిస్తున్నాను తప్ప మొత్తం మొక్కలను చూపించాలనేది ఈరోజు అనుకుంటున్నాం. అక్క అయితే ఇంకా చూడాలి, అసలు పొలంలో కూడా ఇంత సైజు రాదేమో, అంత పెద్ద సైజు వచ్చింది మీకు ఆకుకూరలు, ఇంత ఇంత సైజు వచ్చింది, చాలా చాలా బాగుంది, నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇలాగా అని అనేసి. మీరు గమనించిందల్లా మీరు మీరు చూపిస్తున్న ప్రతి చిన్న చిన్న బిట్టు కూడా ఒక్కొక్క లైన్లోదండి. ఒక లైన్లో కొంచెం, ఒక లైన్లో అన్ని లైన్లు చూపిస్తున్నాను. చూసారు అంతంత పెద్ద పెద్ద వచ్చిన పెరుగు తోటకూర వదిలేస్తే మా మనంత అయిపోద్దండి. దాని స్తంభాల తోటకూర కూడా అంటారు, స్తంభాలు కూడా దాన్ని దప్పడం పెట్టుకుంటారు, దాన్ని కూడా చాలా చక్కగా ములక్కాడలాగా పులుసు కూడా పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. అదొక రకం పెరుగు తోటకూరని వదిలేస్తే స్తంభాల తోటకూరలాగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఆకులు వాడుకోవచ్చు, దాని తాలూకు స్తంభాన్ని వాడుకోవచ్చు. ఇదండి చూసారబ్బా, మొయ్యలేకపోతున్నాం అసలు, ఒక మోపు అయిపోద్ది అనమాట. ఇంకా లాస్ట్గా కొంచెం ఇది ఉందని సక్క అయితే మాత్రం బయలుదేరిపోయారు. ఈరోజు మీకు మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మాత్రం చూపించబోతున్నాను. మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, లిక్విడ్స్ ఇవ్వాలన్నాను కదా. ఈ హార్వెస్ట్ అయిపోయిన వెంటనే మాత్రం మీకు అది చూపించబోతున్నాను, అసలు మిస్ కావద్దు. ఎందుకంటే మనకు సమ్మర్ వచ్చింది, సమ్మర్లో మొక్కలకి మనం ఎంత మంచిగా పోషకాలు ఇస్తేనే మనం నిలబెట్టుకోగలం వాటిని తప్ప, లేకపోతే ఎండకు పాడైపోయి చచ్చిపోయే ప్రమాదం కూడా ఉంటుందండి. అందుకు నేనైతే మాత్రం ఈరోజు ఈరోజు ఈ వీడియోని చాలా చీప్ అండ్ బెస్ట్లో మంచి ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు, అది చూపించబోతున్నాను. అలాగే ఇక్కడ చూశారు కదా, నేను ఉస్తికాయల మీద ఒక వీడియో చేశాను, చూశారు. ఆ రోజు మొత్తం హార్వెస్ట్ చేసేసిన తర్వాత మొత్తం ప్రూనింగ్ చేస్తానండి మొక్కని. మొత్తం ప్రూనింగ్ చేసి కాండం ఒకటే ఉంచాను, ఆకులు కొమ్మలు రెమ్మలు అన్నీ తీసేస్తే కాండం ఒకటే ఉంది. అది ఈరోజు చూసారా మొత్తం చిగురులు వేసుకొచ్చి మళ్ళీ మొత్తం పూతగా వచ్చేసి చాలా కాయలు వచ్చేయండి. దగ్గర నాకు పావు కేజీకి అర కేజీకి మధ్యలో వచ్చినాయి అనమాట కాయలు. చూతురు కానీ చెట్టు నిండా ఉన్నాయి. దీన్ని ఏ రెసిపీస్ చేశాను అంటే లాస్ట్ టైం నేను హార్వెస్ట్ చేసినవన్నీ కూడా చక్కగా రోటి పచ్చడి కొంచెం చేశాను, కారపొడిని చేసి డబ్బాకైతే ఉంచుకున్నాను నేనైతే, చక్కగా ఒక బాటిల్కి చేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా అక్కకి అక్కకి చెప్తున్నాను, అయితే కారపొడిని చేసుకుని రోజుకో ముద్దకు వేసుకుంటే చాలా మంచిది. ఇది ఇది కూడా ఒక మెడిసినల్ ప్లాంటే. ఈ కూరదంటే కొంచెం మనం డైలీ చిన్న చిన్న కాయలు కదా, దాన్ని తరిగి అన్నీ చేయలేం కదా అని చెప్తున్నాను అనమాట. అయితే అక్క అయితే పట్టుకెళ్తాను, కారపొడిని ట్రై చేస్తానన్నారు, అందుకు హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఈరోజు హార్వెస్ట్ చేయడం అక్క అయితే చాలా చాలా సంతోషపడిపోయారండి. అదే మాట్లాడు వీడియోలో చెప్పు నీ హ్యాపీనెస్, రోజు వీడియోలు చూస్తావు కదా, ఈరోజు గార్డెన్ చూసావు కదా, నీ చేతి నువ్వు హార్వెస్ట్ చేస్తున్నావు కదా, మాట్లాడు అంటే అబ్బో నేను మాట్లాడు నేను మాట్లాడితే అసలు ఏం మాట్లాడేస్తానో ఎలా ఉంటుందో మీ ఫ్రెండ్స్ అందరూ ఏమనుకుంటారో అనేసి అక్క అయితే ఇక్కడ మరి ఎక్కువగా ఇంట్లో ఉండడం వల్ల ఏంటంటే తను ఎక్కువ భయపడుతుంటారు అన్నమాట మాట్లాడడానికి. కానీ ఇంట్లో ఉన్నా కూడా చాలా మంచి, చెప్పాను కదా మంచి టైలర్ అని. తనలో చాలా అసలు ఎంత మంచి టైలర్ అంటే ఆ రోజుల్లో బ్లౌజ్ని హీరోయిన్స్కి ఎలాగ ఉంటాయి బ్లౌజెస్ అలా కుడతారనమాట తను. అంత చక్కగా అంత స్టిఫ్గా కుట్టే అంత టాలెంట్ ఉంది. కాకపోతే కొంచెం ఇప్పుడు మరుగున పడిపోయింది అక్క టాలెంట్ అంతా కూడాను, మర్చిపోయారు. తన వరకు ఏదో కుట్టుకుంటున్నారనమాట. ఇలా చూసారు ఇన్ని ఉస్తికాయలు కోసాను. చెప్పాను కదా అక్క చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారని. ఇంకా చక్కగా హార్వెస్ట్లు అన్నీ కంప్లీట్ అయిపోయింది, తక్క వెళ్ళిపోయారు. ఇప్పుడు ఫర్టిలైజర్ జీరో కాస్ట్. మేము ఒక చక్కగా మూడు పుచ్చకాయలు తీసుకొచ్చుకున్నామండి. మూడు పుచ్చకాయలు తీసుకొచ్చి మంచిగా ఈ విధంగా తిని ఏ రోజు ఆ రోజు రెండు రోజులు మూడు పుచ్చకాయలు తినేసాము ఇంట్లో అందరం కూడాను. చక్కగా మన ఉగాది గిరిగి అందరికి ఇంట్లో పిల్లలు అందరూ ఉన్నారు కదా, చక్కగా తినేసి ఆ తొక్కలన్నీ మాత్రం ఇలాగా చక్కగా ఉంచాను. అది మన మొక్కలకి ఎరువు కదా, చక్కగా కంపోస్ట్లో కూడా వేయొచ్చండి. మన పుచ్చకాయలు ఇప్పుడు వరకు తినలేదని తిన్నాం, అవన్నీ కూడా కంపోస్ట్లో వేసేసాను. ఇప్పుడు దీన్ని ఏంటంటే మంచి లిక్విడ్ చేద్దాము. సమ్మర్లోని మొక్కలకి చలవ కూడా అవసరం కదండి, అవసరం చలవ చేయాలి అనేసి అంటే ఇలాంటి లిక్విడ్ ఇవ్వాలి. ఇదే కాకుండా ఇంకా చాలా చాలా లిక్విడ్స్ ఉన్నాయి చలవ చేయడానికి. అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా నేను చేసి చూపిస్తూ ఉంటాను, మీరు ఫాలో అవ్వండి చాలు. అసలు రూపాయి ఖర్చు లేకుండా నా గార్డెన్ అలా గ్రీన్గా ఉంది, మీ గార్డెన్ కూడా ఆ విధంగా గ్రీన్గా హెల్తీగా మంచి క్రాప్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పుచ్చకాయ ముక్కలు మాత్రం సన్నగా తరిగేసి, ఈ పుచ్చకాయ ముక్కలు మనం తినడానికి మూడేసి కాయలు మాకు ఇంట్లో మరి పిల్లలు పండగకి అందరూ వచ్చారు కాబట్టి అంత అంత అయింది. కానీ మీకు ఒకటి రెండు అయినా కూడా పర్వాలేదండి. మన పుచ్చకాయ బండి దగ్గర ఉంటే చక్కగా దొరుకుతాయి. దానికి కావాల్సిందల్లా బెల్లము, ఇలా తరిగిన పుచ్చకాయ ముక్కలు చూసారా బకెట్కి వచ్చేయండి పుచ్చకాయ ముక్కలు అయితే చక్కగాను సన్నగా కూర్చొని తరిగేసాను అనమాట. అన్నీ తరిగిన తర్వాత దీనికి ఒక పావు కేజీకి ఎక్కువ కొంచెం బెల్లం తీసుకున్నాను. ఈ ముక్కలన్నీ కూడా ఇప్పుడు నానబెట్టేస్తానండి. బెల్లంతో నానబెట్టేస్తే మంచిగా ఫెర్మెంటేషన్ అయిపోయి మనకి మంచి లిక్విడ్ తయారైపోతుంది. మంచి ద్రావణం మొక్కలకి మంచి ద్రావణం అయితే మాత్రం తయారైపోద్ది అనమాట. దీన్ని ఆ డబ్బాలో డ్రమ్ములో వేసేస్తున్నానండి, ఎందుకంటే బకెట్ నిండిపోయి నీళ్ళు పోయడానికి ఇంకా ఛాన్స్ లేదు కదా. కొంచెం మొక్కలైతే ఆ బకెట్లో నానబెట్టేసేదాన్ని. ఇప్పుడు ఈ విధంగా వేసేసి చక్కగా మనకు మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఫెర్మెంటేషన్ చేస్తే దీనిలో ఉన్న రసం పోషకాలన్నీ కూడా ఆ నీటిలో దిగుతాయి. అప్పుడు దాన్ని వాటిలో డైల్యూట్ చేసి ఇవ్వాలి. అది ఇచ్చేటప్పుడు కూడా మీకు తప్పనిసరిగా మీకు వీడియో చేస్తాను నేను. ఇదిగోండి బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లం మాకు ఇక్కడ స్టోర్లో దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా చక్కగాను తీసుకొచ్చి దీన్ని అయితే పావు కేజీకి ఎక్కువ ఉంటుందండి, కొంచెం వేసాను అనమాట. ఇది పెద్ద ఎక్కువ వేయాలి, కొలత ప్రకారం వేయాలి అని అయితే లేదు. ఒక చారడు చిన్న మొక్క వేసినా కూడా సరిపోతుందండి. ఫెర్మెంటేషన్కి అవ్వడానికి ఇందులో ఉన్న బ్యాక్టీరియా డెవలప్ అవడానికి ఒక ఆహారంగా మాత్రమే ఈ బెల్లం అనమాట. అందుకు ఈ బెల్లం మీద మొక్కలు చీమలు వచ్చేస్తాయి అనుకుంటే మనం వేసిన చాలా కొద్దిగా మొత్తం వేస్తుంది పెద్ద గార్డెన్కి. మనం మూడు రోజులు ఫెర్మెంటేషన్ చేసి దాన్ని మళ్ళీ వాటర్ డైల్యూట్ చేసిస్తాం కాబట్టి అందులో తీపి అసలు ఏమీ ఉండదండి పెద్దగా.
తీపి ఎక్కువే ఉండదు, మొక్కలు చీమలు పట్టడం అలా ఏమీ జరగదు. మనం ఏమైనా పెద్ద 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 బెల్లం కేజీలు అర కేజీ మొక్క మొదటిని పెట్టేస్తే అప్పుడు వస్తాయన్నమాట చీమలు. అంతేగాని దీనికి ఇలా నీళ్ళలో కలిసిపోయిన దానికి మట్టి తీసేసుకుంటుంది, దానికి ఏం పెద్దగా రావు. ఇదైతే నేను సోలార్ కింద నీళ్ళలో పెట్టానండి. మా ద్రావణాలు మా డ్రమ్ములన్నీ చూసారా, ప్రతిదీ కూడా ఇలా క్లాతులు కట్టేసి ఇలా రెడీ రెడీగా ఉంచుకొని నేను one by one one by one ఒక్కొక్కటిగా నేను ద్రావణాలు ఇస్తూ ఉంటాను. నేను ఇది ఈ విధంగా నేనైతే మాత్రం మంచిగా ఇలాగ డ్రమ్ములన్నీ కూడా రెడీగా డ్రమ్ములు కొనుక్కోవాలండి, తప్పదు మరి ఇంకా, ఎందుకంటే మొక్కలకు మంచిగా చేయాలంటే. ఒక టిప్పు చూపిస్తాను చూడండి. ఇదేమో గోకృపామృతం. గోకృపామృతం మనం తయారు చేయడం కూడా మీరు వీడియోలో చూసారు. చక్కగా మా వారు నేను రెండు లీటర్ల మజ్జిగ తీసుకొచ్చామండి, దేశవాళీ ఆవు పాల మజ్జిగ అది తీసుకొచ్చాము. మదర్ కల్చర్ అయితే ఇందులో ఉంది రెడీగా పది లీటర్లు అడుగు నుంచేసాం కదా మదర్ కల్చరు. అందులో రెండు కేజీల బెల్లము, రెండు లీటర్ల ఆవు పాల మజ్జిగ వేసి ఈ విధంగా ఏడు రోజుల పాటు ఇలా డైలీ మనం తిప్పుతూ ఉంటే మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యి స్మెల్ వస్తుందండి. చక్కగా పుల్లటి చిన్న చిన్న పుల్లటి వాసన భలే వస్తుంది అనమాట. చాలా చక్కగాను బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా మొక్కలకు ఇవ్వడం వల్ల ఎండాకాలంలో ఎటువంటి వడదెబ్బ తినకుండా, మనకి కూరగాయలు తగ్గకుండా, మనకి ఎప్పటికప్పుడు ఆకుకూరలు తగ్గకుండా మంచిగా గార్డెన్ అంతా కూడా పచ్చదనంతో నిండుగా ఉండాలి అంటే మరి ఇవన్నీ కూడా పెట్టుకోవాలి తప్పదు. ఈ డ్రమ్ములు చాలా సంవత్సరాలు అయింది అయితే మేమైతే కొని, ఇంకా ఎన్ని సంవత్సరాలు వస్తుందో కూడా తెలియదు. ఫస్టే ఒకసారి కొంటంత మాట మాట కొనక్కర్లేదండి. అలాగే ఇది ఓడబ్ల్యూడిసి ద్రావణం, ఇందాక చూసింది మీరు గో కృపామృతం, ఇది ఓడబ్ల్యూడిసి ద్రావణం ఈ విధంగా ఉంటుందన్నమాట. దీన్ని అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. దీన్ని కూడా కిందన ఒక ఐదు లీటర్లు ఉండిపోయిందండి. ఉండిపోయిన తర్వాత మదర్ కల్చర్ ఉండిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొని దీనిలో రెండు కేజీలు బెల్లము వాటర్ పట్టేసాము. దీనిలో నేను మజ్జిగ అక్కర్లేదు, ఇది ఓన్లీ బెల్లం వేస్తే సరిపోతుంది. ఇది ఇది ఒక రకమైన ద్రావణం, మొక్కలకి ఓడబ్ల్యూడిసి ద్రావణం. దీన్ని మనం కంపోస్ట్లో చల్లడానికి ఏంటి, మొక్కలకి స్ప్రేగా ఏంటి, మొక్కలకి సాయిల్కి ఏంటి, అన్నిటికీ కూడా చక్కగా వాడతానన్నమాట. కాకపోతే ఇలా రాగానే ముందు ఇవన్నీ కలపాలండి. కలిపితే మంచిగా అది ఫెర్మెంటేషన్ అవుతుంది. కింద ఉన్న సూక్ష్మజీవులు పైకి కిందకి స్ప్రెడ్ అవ్వడం వల్ల వాటికి ఆక్సిజన్ అందుద్ది అనమాట. అందుకు ఆ విధంగా మనం కలపాలి అనేది అనమాట. ఇప్పుడు చూసారు దీని నిండా నీళ్ళు వేసాను. ఇది మంచిగాను బెల్లము కొంచెం ముక్క వేసి నీళ్ళు వేసాం కదా, ఇది ఒక ఐదు రోజులకి మంచిగా ఫెర్మెంటేషన్ అయ్యి మంచి ద్రావణం అయితే తయారైపోద్ది. దీన్ని మేము మూత పెట్టాలండి, మరి పెట్టకపోతే మనకి ఇది ఎగురుతూ ఉంటాయి ఈ ఉడతలు తొండలు అవన్నీ కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను, యూజ్ అవుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.